Hey, hi hi hi, welcome welcome welcome. కృతజ్ఞత, thank you. చాలా చిన్న పదం అనుకుంటున్నారు కదా, లేదు, it's very powerful, really very very powerful. వీళ్ళు ఎంతమందికి ఉంది అలవాటు కృతజ్ఞత చెప్పడం, thank you చెప్పడం? లేదు కదా. అలవాటు చేసుకోండి, చూడండి మీ జీవితంలో వచ్చే మార్పులు. స్టార్టింగ్లో ఇబ్బందిగా ఉండొచ్చు, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి thank you అని చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. మీ మనసులో కృతజ్ఞత చెప్పుకోండి. పొద్దున్న నిద్ర లేకగానే బెడ్ దిగే ముందే ఒక పది మందిని తలుచుకుని thank you అని చెప్పుకోండి. మీరు వాడే పది వస్తువులను తలుచుకుని thank you అని చెప్పుకోండి. మీరు జీ మీకు మీరు thanks చెప్పుకోండి. ఎస్ ఫ్రెండ్స్, నమ్మండి, చాలా చేంజెస్ వస్తాయి మీ లైఫ్లో. ఎవరికి thanks చెప్పుకోవాలి డౌట్ రావచ్చు. మీరు పుట్టిన హాస్పిటల్ thanks చెప్పుకోండి. మీకు మొదటి స్నానం చేయించిన ఆయాకో నర్స్కో thanks చెప్పుకోండి. మీ పేరెంట్స్కి thanks చెప్పుకోండి. మీ చుట్టూ ఉన్న జనాలు thanks చెప్పుకోండి. మీ కొలీగ్స్ thanks చెప్పుకోండి. మీ ఇంట్లో పని చేసే వాళ్ళకి thanks చెప్పుకోండి. మీ డ్రైవర్కి thanks చెప్పుకోండి. మీరు వాడే వస్తువులకు thanks చెప్పుకోండి. మీరు ఉంటున్న ఇంటికి thanks చెప్పుకోండి. Dear friends, mobile phone, right example mobile phone. ఎంతమంది అందరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంటుంది. ఎంతసేపు ఉంటారు రోజు దాని మీద మీరు? ఎంత ఎంటర్టైన్, ఎంత ట్రాన్సాక్షన్ చేస్తారు, రైట్? ఏ రోజు thanks చెప్పుకున్నారా? మొబైల్ ఫోన్ తీసుకోండి, ప్రేమతో ముద్దు పెట్టండి, చెప్పండి thanks దానికి. నాకు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చినందుకు thank you, నాకు ఇంత నాలెడ్జ్ ఇచ్చినందుకు thank you, నాకు ఇన్ని బిజినెస్ డీల్స్ ఇచ్చినందుకు thank you, నేను రోజు నీకు ఇంత ట్రాన్సాక్షన్ చేస్తున్నందుకు thank you. మనస్ఫూర్తిగా thanks చెప్పండి. చూడండి, మీకు మీరు thanks చెప్పుకోండి ఫ్రెండ్స్, ప్రామిస్. ఈ ఫుడ్, ఈ బాడీకి మీరు ఎంత జంక్ ఇచ్చి ఉంటారు, జంక్ ఫుడ్ ఇచ్చి ఉంటారు చెప్పండి ఇప్పటివరకు. అది ఇంకా మిమ్మల్ని ఆరోగ్యం ఉంచింది. మీ బాడీకి thanks చెప్పుకోండి, మీకు మీరు thanks చెప్పుకోండి. ఎంతమంది మిమ్మల్ని అవమానించి ఉంటారు, ఎంతమంది మిమ్మల్ని మోసం చేసి ఉంటారు, అన్నీ తట్టుకుని ఇవాళ నువ్వు ఇంకా నిలబడి జీవిస్తున్నావు చూడు, నీకు నువ్వు thanks చెప్పుకో. ఎస్, నువ్వు జీవిస్తున్న జీవితం ఎంతోమంది కల, ఎంతోమందికి అందని ద్రాక్ష. నువ్వు జీవిస్తున్న ఈ జీవితానికి thanks చెప్పుకో. అప్పుడు చూడండి, ఇది ఒక అలవాటుగా చేసుకోండి. మీ జీవితంలో వచ్చే మార్పులు గమనించుకోండి, మీ ఆలోచన విధానంలో వచ్చే మార్పులు గమనించుకోండి. రియల్ ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేయండి, చాలా మంచిది, చాలా మంచి మార్పులు వస్తాయి మీ లైఫ్లో. కమెంట్ చేయండి, ఎవరు ఈ రోజు స్టార్ట్ చేస్తారు గ్రాటిట్యూడ్, thanks చెప్పడం, చెప్పుకోవడం. Okay, stay connected, subscribe the channel. చిరునవ్వుతో లైక్ కొట్టండి, నచ్చితే పది మందికి షేర్ చేయండి. నవ్వు, నవ్వించు, అందరూ గర్వపడేలా జీవించు. Vijayi bhava. Love you, bye.